అంటే ఎంత ఎదిగినా, ఎంత శక్తిమంతుడైనా, అణిమాది అష్టసిద్ధులున్నా తన శక్తి తను తెలియకుండా ఎదిగే కొద్దీ ఒదిగుండే ఆంజనేయ స్వామిలాగా ఇతనికి ram charan అని పేరు పెట్టాలని చెప్పి మా నాన్నగారు ఆలోచన చేసి తనకి ram charan అని పెట్టారు.
Welcome to Aadhan, నేను హరిత. Game changer game changer మాట ఏమో కానీ గేమ్ చేంజర్ ఈవెంట్కి పెద్ద ఎత్తున హైక్ వచ్చిందని చెప్పొచ్చు. ఏపీ డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు రాకతో, అక్కడ మాట్లాడిన మాటలతో. ఎందుకంటే నిన్న ఆల్రెడీ జరిగిన ప్రసంగం చూస్తే మీకు అర్థమయ్యే ఉంటుంది ఈ పాటికి నేను ఎందుకు ఈ మాటలు అంటున్నాను. అయితే ఇక్కడ ప్రతి పాయింట్ కూడా పవన్ కళ్యాణ్ గారు చెప్పిన ప్రతి పాయింట్ కూడా అల్లు అర్జున్ని గుర్తు చేస్తూ, పాయింట్ అవుట్ చేస్తూ జరిగినట్టుగానే మాట్లాడారు. సో ఆయన ఇక్కడ ఏం మాట్లాడారు అనే విషయాలు ఒకసారి మనం గుర్తు చేసుకుంటే, ప్రతి ఒక్కరిని కూడా అభినందిస్తూ, సినిమాలో పనిచేసిన ప్రతి ఒక్కరిని అభినందించారు. అలాగే ఆ మీటింగ్కి కారణమైన ప్రతి ఒక్కరిని కూడా గుర్తు చేసుకుంటూ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు. అలాగే మేము ప్రేక్షకులకి ఎప్పుడు అభిమానంగా ఉంటామే తప్ప మేము యాటిట్యూడ్ చూపించం, ఎక్కడా కూడా అహంభావానికి పోము, అహంకారంగా వ్యవహరించం. ఎప్పుడు కూడా మేము ఎప్పుడు కూడా ప్రేక్షకుల్ని దేవుళ్ళలానే ట్రీట్ చేస్తాము, ఎప్పుడు కూడా మీ మీ తర్వాతే మాకు అని అర్థం వచ్చేటట్టుగా మాట్లాడారు. మీరందరూ చాలా జాగ్రత్తగా ఉండాలి, నాకు భయం వేసింది ఈ మీటింగ్ అన్నప్పుడు, కానీ ఈ మీటింగ్కి సంబంధించిన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ప్రత్యేక ఏర్పాట్లు కూడా చేశాము అని చెప్పి కూడా చెప్తా ఉన్నారు. అంటే గతంలో జరిగిన దానికి ఈయన రెస్పాండ్ అయిన తీరు ఈయనకి నచ్చినట్టుగా కనిపించలేదు. అంటే ఎక్కడ రెస్పాండ్ అవ్వలేదు కదా ఆ గతంలో అల్లు అర్జున్ గారు, దానికి కౌంటర్గా ఇది ఉన్నట్టు అనిపించింది. సో అంటే మేము ప్రేక్షకుల పట్ల చాలా జాగ్రత్తలు తీసుకున్నాము, జాగ్రత్తగా వ్యవహరిస్తున్నాము, వ్యవహరిస్తాం కూడా అన్నట్టు చెప్పారు. అయితే ram charan ram charan విషయాన్ని ప్రస్తావిస్తూ రామ్ చరణ్ని ఎప్పుడు మేము ఇంత మంచి డాన్సర్ అని అనుకోలేదు, ఇంత మంచి నటుడు అని కూడా మేము అనుకోలేదు, ఇంత టాలెంట్ ఉన్నా కూడా ఎప్పుడు కూడా అణిగి మణిగి ఉంటారు, ఎప్పుడు కూడా రాముడి పాదాల వద్ద ఉన్న ఆంజనేయ స్వామి పేరు పెట్టాలనుకున్నారు, మా నాన్నగారు ఆంజనేయ స్వామి పేరు వచ్చేలాగా ram charan అని పెట్టారు పేరు కూడా అని చెప్పి ప్రస్తావిస్తూ, మేము ఎప్పుడు కూడా చాలా వినయ విధేయంగానే ఉంటాము, ఎవరి పట్ల అయినా సరే మేము చాలా అణుకువగా ఉంటామని చెప్పిన ఉద్దేశం అయితే క్లియర్ కట్గా కనిపిస్తూ ఉంది. సో అహంకారానికి పోకుండా ఏ సినిమా హీరో అయినా సరే, ఇక్కడ అల్లు అర్జున్ కూడా ప్రస్తావించారు ఈయన, సో ఆయన పేరుని వాంటెడ్లీ మర్చిపోయారని అనుకోకుండా, సో ఆ పాయింట్ని కూడా ఇంక్లూడ్ చేసి మాట్లాడడం జరిగింది. ఏ హీరోని కూడా మేము మర్చిపోము, కానీ ఏ హీరోని కూడా మా కాళ్ళ దగ్గరికి కూడా తీసుకురాము. ఎవరైనా సినిమాకి సంబంధించి మాట్లాడాల్సి వస్తే మీరు సినిమా పెద్దలు ఎవరైతే ఉంటారో వాళ్ళు రావాలి, లేదా డైరెక్టర్లు రావాలి, లేదా ఆ ప్రొడ్యూసర్స్ రావాలి తప్ప హీరోల్ని మేము కాళ్ళ దగ్గరికి తెప్పించుకోము. సో ఇలాంటి ఒక సంస్కృతి అయితే మా దగ్గర లేదు అని చెప్పి A P deputy C M Pawan Kalyan గారు ఈ రకంగా రేవంత్ రెడ్డి గారికి కూడా ఒకంత చురకంటించినట్టుగానే ఉంది వ్యవహారం అంతా కూడా. సో ఈ విషయాల్ని ప్రస్తావించడంలో A P deputy C M Pawan Kalyan గారు ప్రవర్తించిన తీరు ఇవాళ అందరూ మాట్లాడుకునే విధంగా చర్చలకి దారితీసిందనే చెప్పాలి. ఎందుకంటే గతంలో జరిగిన విషయాల్ని ప్రస్తావిస్తూ ఆయన దీనికి కౌంటర్గా ఈ విషయాల్ని మాట్లాడారు అని చెప్పి అంత కామెంట్స్ అయితే పెడతా ఉన్నారు. సో నిజానికైతే మరి వీళ్ళు ప్రవర్తించిన తీరు ఎప్పుడు కూడా ఫ్యాన్స్ పట్ల ఎప్పుడు అంత నిర్లక్ష్యంగా చిరంజీవి గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ఇంకా ram charan గారు కావచ్చు, ఇంకా మిగతా హీరోలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎప్పుడు కూడా ఇలా నిర్లక్ష్య ధోరణితో వ్యవహరించలేదు. మరి మరి అల్లు అర్జున్ గారు ప్రవర్తించిన తీరు అంతటా కూడా వివాదాస్పదం అయిపోయింది, అందరూ విమర్శలకి కారణమైంది. ఆయన ప్రవర్తించిన తీరు కానీ, ఆ టీ షర్ట్ల మీద ఐకాన్ అని వేయించుకోవడం కానీ, ఐకాన్ స్టార్ నేను, నన్ను మించినోడు ఎవడు లేడు అని చెప్పి, నాకు నేనే బాస్ అని చెప్పి, ఆ పుష్ప సినిమాలో పాటలో కూడా నన్ను కొట్టేవాడు లేడు, నన్ను మళ్ళీ నాకు నేనే తప్ప, నాకు ఇన్స్పిరేషన్ నేనే, నాకు ఏది జరిగినా నేనే. సో బాలకృష్ణ గారు షోకి వచ్చినప్పుడు ఆయన మాట్లాడడం కూడా నాకు పోటీ నేనే అని చెప్పి మాట్లాడడం ఓకే, ఒకంత కాన్ఫిడెన్స్ మంచిదే, కానీ ఓవర్ కాన్ఫిడెన్స్కి దారి తీసేలాగా అల్లు అర్జున్ గారు బిహేవ్ చేశారన్నది సర్వత్రా మాట్లాడుకుంటున్న మాటలే. సో ఇదే ఆయన నెగిటివిటీకి కూడా చాలా కారణమైందనే చెప్పొచ్చు. అయితే మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి ప్రసంగం కూడా అలానే అనిపించింది మరి. సో దీని మీద ఈ వీడియో మీద మీ కామెంట్ను కూడా మీకు ఎలా అనిపించిందో కూడా తెలియజేయండి.